ముఖమును మోము అని పిలుస్తారు. ముఖమును కవులు పద్మముతో పోలుస్తారు. ముఖ కమలం అంటారు. చంద్రబింబముతో పోలుస్తారు. మనుష్యుని సౌందర్యమంతా ముఖములోనే ఉంటుంది. అందమును కలిగించే ముఖ్యమైన అవయవాలన్నీ ముఖములోనే ఉన్నాయి. కనుక ముఖము అందముగా, పొందికగా, మృదువుగా, నున్నగా ఉండేటట్లు చూసుకోవాలి. ముఖకాంతితో మానవ జీవితములోనే మార్పు కలుగుతుంది. ముఖము పైన మొటిమలు, దద్దుర్లు, నల్లని తెల్లని మచ్చలు, చర్మ వ్యాధులు రాకుండా చూసుకోవాలి. దానికి తగిన ఆహారాన్ని, ఔషధాలను, లేపనాలను ఉపయోగించాలి. మంచి గంధము, కస్తూరి పసుపు, గంధము కలిపి రాత్రి ప్రతిదినము ముఖమునకు శరీరమునకు మర్దన చేయుచున్న ముఖమునకు కాంతి కలిగి శరీరము కోమలముగా తయారవుతున్నది. శనగపిండితో ముఖమును తోముకొనుచున్న మంచి కాంతి వస్తుంది. ఈ శనగపిండి రుద్దిన తదుపరి రాత్రి తేనె పూసి ఉదయము స్నానం చేయాలి. మసాజ్ చేసిన తదుపరి ముఖాన్ని గోరువెచ్చని నీటితో కడగాలి. పాలల్లో దూదిని ముంచి దానితో ముఖమును తడుపుకొని కొంతసేపాగి చన్నీళ్ళతో కడుగుకోవాలి. ఇలా చేస్తే ముఖము ఎంతో కాంతివంతంగా, ప్రకాశవంతంగా ఉంటుంది.